హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ తిరుపతిలోని కొండపైన బండ్ల మీద చేసేటువంటి ఇడ్లీ దోశలోకి ఎంతో టేస్ట్నిచ్చేటువంటి కొబ్బరి chutney ఎలా తయారు చేయాలి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వన్ కప్ ఫ్రెష్ కొబ్బరిని తీసుకోవాలండి. అయితే ఇక్కడ నేను ఫ్రెష్ కొబ్బరికి వెనకాల బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను అనమాట. తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్ పుట్నాల పప్పును తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి, పచ్చిమిరపకాయలు కాదనమాట. అంతేకాదు ఎండుమిరపకాయలు కూడా ఇక్కడ వేపం అనమాట, పచ్చియే తీసుకుంటాము. నేనైతే ఇక్కడ ఐదు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఈ ఎండుమిరపకాయలు ఇలా తీసుకోవడం వల్లనే ఈ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందన్నమాట.
తర్వాత దీనిలోకి తొక్క వలిచినటువంటి ఐదు వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడంత కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ chutney నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలన్నమాట.
రుబ్బుకున్న chutney ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత ఆ మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని తీసుకుని ఆ వాటర్ను కూడా తెచ్చుకుని ఈ chutney లోకి వేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి chutney
తర్వాత తాలింపు పెట్టుకుందాము. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దానిలోకి కొంచెం ఆయిల్ అన్నది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అన్నది చక్కగా వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకుని తాలింపు అంతా చక్కగా వేపుకోవాలండి. ఒక్క నిమిషం వేగిన తర్వాత దీనిలోకి రెండు ఎండుమిరపకాయలు సొగానికి తుంచి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని చక్కగా ఈ తాలింపు అంతా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి chutney లోకి యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, తిరుపతిలోని కొండపైన బండి మీద చేసేటువంటి ఇడ్లీ దోశలోకి ఎంతో టేస్ట్గా ఉండేటువంటి కొబ్బరి chutney రెడీ. నేనైతే ఈ chutney ని ఇడ్లీతో ఎంజాయ్ చేస్తున్నానండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.